Thirty one March seventeen twenty seven ఆ రోజు ప్రపంచంలోని ఒక legendary scientist Sir Isaac Newton తన చివరి శ్వాస తీసుకుంటున్నారు. కానీ ఆశ్చర్యపోయే విషయం ఏంటి అంటే తన అంతిమ సమయంలో కూడా భూమి ఎప్పుడు తన చివరి శ్వాసను తీసుకుంటుందనే విషయంపై రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ సమయంలో కూడా తను పేపర్పై ఏం రాశారు అంటే భూమి యొక్క అంతం రెండు వేల అరవైలో అవుతుంది అని. రెండు వేల అరవైలో కానీ ఈ సంవత్సరమే అని పేపర్లో ఎందుకు రాశారు? ఎలా రాశారు? మరి రెండు వేల సంవత్సరం ఎందుకు? ఎందుకు మరో సంవత్సరం కాకూడదు? ఈ విషయంపై చర్చలు జరుగుతున్నప్పుడు న్యూటన్ ఈ సంవత్సరాన్ని రెండు వేల అరవై తప్ప మరొకటి కాదు, బైబిల్లోని కొన్ని అధ్యాయాల్ని అధ్యయనం చేసి రాశారని అందరికీ తెలిసింది. ఇప్పుడు మన నెక్స్ట్ క్వశ్చన్, ఒక సైంటిస్టు, ఒక హేతుబద్ధమైన వ్యక్తి, ఎవరైతే అన్ని విషయాల్ని లాజికల్గా చూస్తారో అలాంటి వ్యక్తి, గ్రావిటేషనల్ ఫోర్స్తో ఎలా భూమి కదులుతూ ఉందో అందరికీ తెలియజేసిన వ్యక్తి అసలు తను ఎలా కేవలం ఒక మతపరమైన పుస్తకం ఆధారంగా ఈ సంవత్సరాన్ని ప్రతిపాదించారు? న్యూటన్ భవిష్యత్తు గురించి ఈ విధంగా అసలు ఎందుకు చెప్పారు? దేనికోసం చేశారు? అలాగే ఎలా చేశారు అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. ఈ భవిష్యవాణి గురించి రీసెర్చ్ అసలు ఎప్పుడు మొదలైంది? ఆ సమయం ఎప్పుడంటే రెండు వేల మూడు. ఆ సమయంలో B B C documentaries Newton the dark heretic అనే పేరుతో ఒక డాక్యుమెంటరీని రిలీజ్ చేసింది. న్యూటన్ పోతూ పోతూ ప్రపంచం రెండు వేల అరవైలో అంతమైపోతుందనే విషయంపై ఈ డాక్యుమెంటరీ ప్రతి దాని గురించి స్పష్టంగా తెలియజేసింది. కానీ ఇది విన్న తర్వాత ఒక ప్రశ్న తలెత్తుతుంది. అసలు పదిహేడు వందల ఇరవై ఎనిమిదిలో చనిపోయిన ఈ న్యూటన్ థియరీ రెండు వందల డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల మూడులో వీళ్ళ దగ్గరికి ఎలా వచ్చింది అని. అయితే ఈ ప్రశ్న డాక్యుమెంటరీ తీసిన వారి ముందుకు రాగానే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళు న్యూటన్ ఇంటిని విజిట్ చేసినప్పుడు ఒక ట్రంక్లో న్యూటన్ యొక్క పూర్తి వర్క్ దొరికిందని. అందులో దొరికిన ఒక డాక్యుమెంట్లో ఇలా రాసి ఉంది, ఈ ప్రపంచం రెండు వేల అరవైలో అంతమైపోతుంది. ఇప్పుడు ఇది విని అసలు ముందు ఏం జరిగిందో తెలుసుకోవడం అనేది తప్పనిసరి. ప్రపంచం నిజాన్ని నమ్ముతుంది కాబట్టి మీడియా ఎంత చూపించగలదో అంత మసాలా వేసి ప్రచురిస్తుంది. ఎలా అంటే ఉదాహరణకి ఒక న్యూస్లో ఏం చెప్పారు అంటే, ఒక గ్రేట్ లెజెండరీ సైంటిస్ట్ న్యూటన్ ప్రకారం ప్రపంచం యొక్క అంతం రెండు వేల అరవైలో జరగబోతోంది. అలాగే న్యూటన్ బైబిల్లో రాసి ఉన్న God's secret laws for the universe ని డీకోడ్ చేయడానికి ప్రయత్నించారని, అయితే తను ఇందులోని కొన్ని విషయాలను డీకోడ్ కూడా చేసేశారు అని. అవి ఎలాంటివంటే క్రైస్ట్ మళ్లీ ఒక ప్లేగ్ అలాగే యుద్ధం తర్వాత భూమిపైకి వస్తారు అని, అలాగే వెయ్యి సంవత్సరాల తర్వాత భూమికి మళ్లీ ఒకసారి పాప ప్రక్షాళన జరుగుతుంది అని. ఇప్పుడు దీన్ని చూసిన వారికి అలాగే చదివిన వారికి అర్థమయ్యే విషయం ఏంటంటే న్యూటన్ జీసస్ క్రైస్ట్ ని చాలా విశ్వసించేవారు అని. అలాగే ప్రపంచం ఎలా అంతమవుతుంది అనే విషయాన్ని తెలుసుకోవటం ఆయనకి ఒక రకమైన ఆకర్షణ అని. ఇది ఒకటి కాదు, ఈ ఒక్క న్యూస్ తర్వాత ఈ న్యూస్ ప్రపంచంలో ప్రతి మూలలో.